దేవుని సన్నిధిలో కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే, నీ దీనస్థితిలో నుంచి పైకి తీయాలంటే నువ్వు ఎంత కష్టపడినా ఎంత చేసినా ఐశ్వర్యవంతురాలుగా ఐశ్వర్యవంతుడుగా నువ్వు కాలేవు. ఐశ్వర్యవంతురాలుగా చేయగలిగిన వాడు దేవుడు ఒక్కడే. అదే మాట సామెతల గ్రంథం పదవ అధ్యాయం అనుకుంటా ఆ మాట రాస్తాడు. మొన్న కూడా చదివాం మనం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం బహుశా ఇరవై రెండు వచ్చిన అనుకుంటా, ఒకసారి చూసుకోండి. యెహోవా ఆశీర్వాదము, యెహోవా ఆశీర్వాదం మాత్రమే ఐశ్వర్యం ఇచ్చిద్దంటండి. అంటే యెహోవా తలుచుకుంటేనే, యెహోవా నిన్ను జ్ఞాపకం చేసుకుంటేనే, యెహోవా నీకు ఇవ్వాలనుకుంటేనే ఐశ్వర్యం వచ్చింది, ఘనత వచ్చింది. లేకపోతే అక్కడ వాక్యాన్ని చదవని తర్వాత మాట, నరుల కష్టము చేత, దేవునికి మహిమ కలుగును గాక. నీ కష్టము చేత నువ్వు పరిగెత్తుకుంటే వెళ్ళి పని చేయటం వల్ల, ఆ ఊరు ఈ ఊరు వెళ్ళటం వల్ల, రకరకాల పనులు ఒప్పుకోవటం వల్ల, మేస్త్రిగా నువ్వు ఉండటం వల్ల, వ్యాపారం నువ్వు చేయటం వల్ల, బిజినెస్ నువ్వు చేయటం వల్ల, నీ కష్టార్జితము వలన నీవు ధనవంతుడుగా ఐశ్వర్యవంతుడుగా కాలేవు కాలేవు. సగటున ఒక మనిషి ఐదు వందలు సంపాదించుకుని ఇంటికి వస్తే ఐదు వందలు ఈరోజు ఉన్న పరిస్థితులు బట్టి సరిపోతాయి అంటే సరిపోవండి. ఆ వ్యక్తి వెళ్ళేటువంటి వ్యక్తి ఎలా వెళ్తాడు? ఇదివరకు నడిచి వెళ్ళేవాళ్ళు, తర్వాత సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఎలా వెళ్తున్నారండి? పల్సర్ బైక్ మీద వెళ్తున్నారండి. ఆ బైక్ మీద వెళ్ళి కొప్పేసి ఇంటికి వచ్చేదానికి దానికి మ్యాక్సిమం ఒక లీటర్ ఆయిల్ పోయాలి. ఈ పని వాళ్ళు మళ్ళీ చేసే పని ఏంటంటే, ఇక్కడ రెండు వేలకి నేను పని ఇస్తానంటే రెండు వేలకు మాకు వద్దు, మూడు వేలు అయితే చేస్తామని చెప్పి ధీమాగా ఆ బండి తీసి ఇంకో ఊరు వెళ్తారండి. అక్కడికి వెళ్ళి పద్దెనిమిది వందలకే చేసేస్తారండి. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ పెస్టేజ్ని వాడారు, ఇక్కడికి వచ్చి తప్పదురా, మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళాలంటే బండికి ఆయిల్ పోయాలని పద్దెనిమిది వందలకి పోస్తారండి. ఇక్కడే చేసుకుంటే ఆయిల్ మిగిలేదండి. అక్కడ దాకా వెళ్ళి ఆయిల్ ఖర్చు పెట్టుకుని తక్కువ జీతం తీసుకుని ఇంటికి వచ్చేదానికి మిగిలే డబ్బులు ఎంత అండి? కొద్ది డబ్బులే. వాటితో ఏం కొనగలుగుతాం, ఏమొచ్చిద్ది టక్కని చెప్పలేము. ఇంటికి రాగానే భార్య ఒక లిస్ట్ ఇస్తుంది, అది కావాలండి, ఇది కావాలి, ఇది కావాలి. ఏది కొనాలో అర్థం కాని పరిస్థితి అండి. అంటే ఒక మనిషి కష్టార్జితము చేత, ఓ మనిషి సంపాదన చేత ఐశ్వర్యవంతుడుగా కాలేడు. హల్లెలూయా. ధనవంతుడుగా మార్చబడలేడు, భాగ్యవంతుడుగా మార్చబడలేడు. మరి ఎలా భాగ్యవంతుడుగా అవుతాడు, ఎలా ఐశ్వర్యవంతుడుగా అవుతాడంటే బైబిల్ చెప్తున్న మాట, నిశ్చయముగా నీ కష్టార్జితాన్ని నువ్వే అనుభవిస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. నిశ్చయముగా నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. అనుభవించేలాగా చేయగలిగిన వాడండి దేవుడు. అనుభవించేలాగా చేస్తాడండి. ఎప్పుడండి? దేవుని మీద మనం ఆనుకున్నప్పుడు.
దేవునికి మనం లోబడినప్పుడు అండి. వాక్య గ్రంథములో మనం చూద్దామా? కీర్తన గ్రంథము నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనము. కీర్తన గ్రంథము నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనములో చదువుకుంటే, యెహోవా నీ కార్యములు ఎన్నటి విధములుగా ఉన్నవి, ఆ ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, ఆ జ్ఞానము చేత నీవు అన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. హల్లెలూయా. దేవుని భక్తుడు అంటున్నాడు, యెహోవా నీ జ్ఞానము ఎంత గొప్పదయ్యా, ఎందుకంటే నీ జ్ఞానము చేత ఎన్ని రకాలుగా భూమి మీద నీవు వాటిని నిర్మించావయ్యా. పంచభూతములు దేవుని చేతిలో ఉన్న ఆయుధాలండి. నింగి, నేల, గాలి, నీరు, అగ్ని, ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి అనుకుంటున్నారు? పరమ తండ్రి చేతిలో ఉన్నాయి. ఆయన వాటిని నిర్మించాడు. వాటినే కాదండి, సూర్యుడు తన పని తాను చేసుకునేలాగా చేశాడు. ఏం చేస్తాడు ఏ సూర్యుడు? ఈ పగటి కాలమంతా మన దేశములో ప్రకాశిస్తూ, తనకున్న కిరణాలు మన మీదకు పంపిస్తూ, తనకున్నటువంటి ఆ కిరణపు శక్తిని మన పంటల మీదకు పంపించి పంటను పండింపజేస్తుంటే, మళ్ళీ రాత్రి అయిపోయిన తర్వాత వేరొక దిక్కుకెళ్ళి ఆ ప్రజలకు దేవుడు సహాయం చేస్తున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక.